నమస్కారం. గత వారం రోజుల క్రితం సినిమా థియేటర్ల యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకున్నారు. జూన్ 1వ తారీఖు నుంచి సినిమాలు బంద్ అని చెప్పేసి ఏదో ప్రచారం జరిగింది. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మంత్రులు స్పందించడం జరిగింది. అలాగే సినీ పరిశ్రమకు సంబంధించి కొంతమంది నిర్మాతలు లేదంటే థియేటర్లు రన్ చేస్తున్న కొంతమంది స్పందించడం జరిగింది. అయితే ఇందులో అసలు అర్థం కాని విషయం ఏంటంటే ఇదంతా ఒక పబ్లిక్ సిటీ స్టంట్. గతంలో గత ప్రభుత్వంలో సినిమా థియేటర్ల దగ్గర సినిమా థియేటర్లకు సంబంధించి అధిక ధరలు, అది సినిమా టికెట్ అయ్యి కావచ్చు, లేకపోతే సినిమా హాల్లో అమ్ముతున్న తినుబండారాలకు సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని సూచనలు సలహాలు చేస్తే కొంతమంది స్టార్లు కాని స్టార్లు, కొంతమంది స్టార్లు కాని స్టార్లు, సో వాళ్ళకి ఏంటంటే బిల్డప్ బాబాయిలు, వాళ్ళు ఏంటంటే కొంతమంది జాకీలు పెట్టి లేపుతారు కొంతమంది మీడియా. ఓకే, సో అటువంటి వాళ్ళు నేరుగా సినిమా ఫంక్షన్లో కావచ్చు, సినిమాకు సంబంధించిన ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఆ ఫంక్షన్లో కావచ్చు, లేదనుకుంటే మీడియా ముందు కానీ, సో ప్రభుత్వానికి ఏం సంబంధం, యాక్చువల్గా సినీ పరిశ్రమ అనేది ఒక ప్రైవేట్ పరిశ్రమ, మేము అక్కడ డబ్బులు పెట్టి వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని సొంతంగా సినిమాలు తీసుకుంటారు, నీకేంటి పని అని ఒక రకంగా ఒక పెద్ద ఆయన మాట్లాడడం జరిగింది. ఆయనకి కౌంటర్ ఇస్తూ అప్పటే ఆయన మాటలు మాట్లాడారు. తర్వాత ఇప్పుడు అదే వ్యక్తి, ఇప్పుడు అది ఎవరో మీకు అర్థమై ఉంటుంది, అదే వ్యక్తి ఇప్పుడు సినీ పరిశ్రమకు చెందిన వాళ్ళు ఎవరు కూడా ప్రభుత్వం నుంచి కలవడం లేదు, ముఖ్యమంత్రి గారిని కలవలేదని ఏదో ఆయన స్టేట్మెంట్ ఇస్తే ఆయనకి కౌంటర్గా ఆయన సమీప బంధువే సినీ పరిశ్రమ అనేది వేరు కాదు, ప్రతి సినీ పరిశ్రమ కూడా ప్రభుత్వానికి రాష్ట్రపతి అదొక పరిశ్రమ, పరిశ్రమ అంటే ప్రభుత్వానికి సంబంధించి సలహాలు అవ్వచ్చు, సూచనలు అవ్వచ్చు, వాళ్ళు కూడా ప్రభుత్వానికి పన్ను కడతారు కాబట్టి అది ప్రభుత్వానికి సంబంధించిన విషయం. అయితే ఇదంతా కూడా ఒక పబ్లిసిటీ స్టంట్. ఆ రోజు వ్యతిరేకించిన వ్యక్తులు ఈరోజు అదే సినిమా హాళ్ళు లో తినుబండారాలు రేట్లు ఎక్కువ ఉన్నాయనో, లేకపోతే వాళ్ళు సరైన మెయింటెనెన్స్ చేయట్లేదనో ఏదో రకరకాల కారణాలతో ఆ సినీ థియేటర్లో ఏదో పర్యవేక్షణ చేస్తున్నారని, ఎవరైనా వాటికి లోబడి ఎవరైనా ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అన్నది అంతవరకు అయితే మంచిదే. అయితే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, తినుబండారాలు, ఆహార పదార్థాలు, అక్కడ అమ్మే ఆహార పదార్థాలు ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో, సో వాటి మీద చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మెయింటెనెన్స్ ఎలా ఉందో అనేది చర్యలు తీసుకోవాలని, ఎవరైనా మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయకపోతే, ప్రేక్షకుల సౌకర్యార్థంగా సరిగ్గా లేకపోతే చర్యలు తీసుకోవడం అన్నది అంతవరకు బాగానే ఉంది. ఇక్కడ అసలు ట్విస్ట్, తినుబండారాల రేట్లు తగ్గిస్తారంట, మంచిదే, సామాన్యుడికి కావాల్సింది అదే. సినిమా బ్రతకాలంటే కూడా అదే ఒక కారణం. ప్రేక్షకుడు ఈరోజు థియేటర్కి వెళ్ళలేకపోవడం కూడా రీజన్, అదొక రీజన్. సరైన సౌకర్యాలు, అక్కడ ఉన్న వాష్రూమ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి కూడా పరిశుభ్రతంగా ఉండాలి. శుభ్రత లేనప్పుడు కూడా కొంతమందికి, ఎందుకంటే ప్రేక్షకుడికి అది కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే వీటన్నిటికంటే ముఖ్యం సినిమా టికెట్ యొక్క ధర. గతంలో ఆ సినిమా టికెట్ యొక్క ధర తగ్గిస్తానని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఈ పెద్ద మనిషి గొంతు చిచ్చుకొని ఏవేవో మాట్లాడిన వ్యక్తి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం మాదిరిగా ఈరోజు ఆ క్యాంటీన్, సినిమా హాల్లో క్యాంటీన్లు నడుపుకునే కాంట్రాక్ట్ మీద, లేదంటే వాళ్ళు వేలం పాడుకొని ఈ తినుబండారాలు అమ్ముకునే వాళ్ళ మీద ప్రతాపం ఏంటి నాకు అర్థం కాదు. సినిమా రేట్లు తగ్గించవచ్చు కదా, సినిమా పరిశ్రమ బాగుపడాలంటే సినిమా రేట్లు తగ్గించాలి. ఈరోజు ప్రేక్షకుడు, సగటు ప్రేక్షకుడు సినిమాకి ఎందుకు వెళ్ళడం లేదు అన్నదానికి కారణం సినిమా టికెట్. ఏమంటే నిర్మాతలు ఏం మాట్లాడతారు, మేము చాలా ఎక్కువ బడ్జెట్ పెట్టేసాం, మంచిదే, క్వాలిటీ కావాలంటే బడ్జెట్ చాలామంది అంతకంటే తక్కువలోనే ఈ మధ్యకాలంలో వింటున్నాం, చూసాం. హనుమాన్ అనే సినిమా, దానికి అయిన బడ్జెట్ ఎంత, ఆ సినిమా ఎంత గొప్పగా ఆడింది, ఆ సినిమా ఎంత గొప్పగా చిత్రీకరించబడింది. అలాగే రీసెంట్గా మిరాయ్ అనే ఒక సినిమా గురించి కూడా వినడం జరిగింది. భారీగా తీసామని చెప్పుకుంటున్న కొన్ని సినిమాల తాలూకా టీజర్లు ఈ మధ్య చిరంజీవికి సంబంధించి అది విశ్వంబర, అది ప్రేక్షకులు చేదరించారు దీన్ని. దాన్ని చూస్తే భారీ సినిమా అంట, కానీ ఈ మిరాయ్ అనే సినిమా భారీ సినిమాని ఎక్కడ వాళ్ళు చెప్పుకోలేదు. కానీ దానికి సంబంధించిన టీజర్ వచ్చింది, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కావాల్సింది ఏంటంటే, ఫస్ట్ ముందు మీరు భారీ సినిమాలు తీసామని చెప్పేసి టికెట్ రేట్లు మొదటి వారం రోజులు 10 రోజులు మేము 2000కి అమ్ముకుంటాం, 1000 రూపాయలకి అమ్ముకుంటాం అని చెప్పేసి మేము సినిమాని బ్రతికిస్తూ ఉంటే అది జరిగే పని కాదు. కాబట్టి మొదట సినిమా రేటు, సినిమా బ్రతకాలి అంటే సినిమాకి ప్రదర్శించబడే సినిమా చూడడానికి సగటు ప్రేక్షకుడికి అందుబాటులో సినిమా టికెట్ ధర ఉండాలి. దాని గురించి ఇప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తే మంచిది. కానీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా తినుబండారాల మీద అది కూడా కావాలి. తినుబండారాలు కూడా చాలా ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు, వాటి వాల్యూ అంత చెయ్యదు, కానీ అవి ఎక్కువ అమ్ముతున్నారు. సో కాబట్టి దాని మీద కూడా చర్యలు తీసుకుంటూ టికెట్ ధరలు తగ్గించేటట్టు రేపు రాబోయే డిప్యూటీ సీఎం గారి సినిమాతోనే ఆ టికెట్ ధరల తాలూకా రేటును కూడా తగ్గించి నలుగురికి ఆయన దారి చూపిస్తే మిగతా హీరోలు కూడా ఆ దారిలో, మిగతా నిర్మాతలు కూడా ఆ దారిలో వెళ్తారేమో చూడాలి. లేకుండా ఈ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఈ తినుబండారాలకు సంబంధించి క్యాంటీన్ల మీద ప్రతాపం చూపించి, థియేటర్ యాజమాన్యాల మీద ప్రతాపం చూపించి మేము మాత్రం 500కి 1000 రూపాయలకి టికెట్ అమ్ముకుంటామంటే జనాలు ఎర్రోలు కాదు. కాబట్టి మనం చెప్పేవన్నీ వింటారు అని అనుకోవడం చాలా పొరపాటు. సో కాబట్టి ఈ విషయమై ప్రభుత్వం ఆలోచించుకోవాలి. సినిమా టికెట్ ధరలు తగ్గిస్తే ఖచ్చితంగా సినీ పరిశ్రమ బ్రతుకుతుంది.